హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా డిసెంబర్ నుంచే కనుక డిసెంబర్ నుంచే విధానం అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో వారందరికీ కూడా గుడ్ న్యూస్, అంటే పెన్షన్ కోసం చూస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం వేచి చూస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ముఖ్యంగా చూస్తే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఇందుకోసం ముహూర్తం కూడా ఖరారు చేసింది. కొత్త పెన్షన్ల మంజూరుతో అంటే కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు అర్హత లేకుండా ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారేమో అయితే చూసి వారికి కూడా కోత వేసేందుకు నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం అధికారులకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పుడు అధికారులు అయితే కసరత్తు స్టార్ట్ చేశారు. ఇక కొత్త పెన్షన్లకు కావాల్సిన అర్హతలు ఏంటి, ఏ ఏం పత్రాలు కావాలి, ఎప్పుడు అమలు చేస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. వివరాలన్నీ తెలుసుకుందాము. వీడియో కంప్లీట్ చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కొత్త పెన్షన్లు ఎప్పటికప్పుడు ఇచ్చేవారు. తర్వాత ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ ఇవ్వడం అని పథకం అయితే పెట్టారు. అంటే అప్లై చేసుకున్న ఆరు నెలల తర్వాత మధ్యలో ఒకసారి చెక్ చేసి, సంవత్సరంలో ఆరేసి నెలలకు ఒకసారి చెక్ చేసి ఎంతమంది అప్లై చేసుకున్నారో వారిలో అర్హత ఉన్న వారికి అయితే పెన్షన్ ఇచ్చేవారు. సో ఇప్పుడు ఎలక్షన్ టైంలో అయితే కనుక గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకుని ఈ ఎలక్షన్ల మధ్యలో రావడం వల్ల ఇంచుమించుగా సంవత్సర కాలం నుంచి దగ్గరగా సంవత్సర కాలం నుంచి కొత్త పెన్షన్లు అయితే కనుక మంజూరు చేయలేదు. చాలామంది అర్హత ఉండి కూడా పెన్షన్ల మంజూరుకి అయితే కనుక ఆగిపోయి ఉన్నారు. సో అటువంటి వారందరికీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక ఏపీలో కొత్త పెన్షన్ల జారీకి రంగం సిద్ధమవుతుంది. వచ్చే నెల నుంచే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటు జారీ దిశగా ప్రభుత్వం అంటే కొత్త అప్లికేషన్స్ తీసుకొని వెంటనే ఆ అర్హత ఉన్న వారికి పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ఖరారు చేస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీపైన ప్రకటన చేసింది. వచ్చే నెల నుంచి ఇందుకోసం దరఖాస్తుల స్వీకరణ అయితే ప్రారంభం కానుంది. అంటే ఎవరెవరైతే పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారో, పెన్షన్లు మా మాకు అర్హత ఉండి కూడా పెన్షన్ రావడానికి లేదంటే ఈ డేట్ అయితే దాటుతూ ఉంటుంది కదా, అరవై ఏళ్ళు వచ్చిన వారందరికీ, అటువంటి వారందరూ కూడా అర్హత ఉన్న సంవత్సర కాలం నుంచి అయితే పెన్షన్ తీసుకోకుండా ఉండిపోయారు. అలాగే కూటమి ప్రభుత్వం ప్రకటించినట్టు యాభై ఏళ్ళకు కూడా పెన్షన్ అయితే ఇస్తామనేది దానిపై కూడా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు డిసెంబర్ ఒకటి నుంచి కొత్త పెన్షన్ల కోసం అయితే కనుక దరఖాస్తు స్వీకరించుకోవచ్చు. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా మీరు దరఖాస్తులు అయితే ఇవ్వచ్చు. ఇందుకు సంబంధించి వారి ఎంపిక సైతం గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని అంగీకరిస్తున్న అదే ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కొత్త కొత్త దరఖాస్తుదారులకు అర్హతలతో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్లపైన కూడా స్పష్టతనిచ్చింది. ఏడాది కాలంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు కాలేదు. కనుక ఇప్పుడు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునే వారందరికీ కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ ఏ పత్రాలు కావాలనేది కూడా ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. దాదాపు ఇప్పుడు రెండు లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నట్టు అధికారులు తేల్చారు. అంటే గతంలో అప్లై చేసుకున్న పెన్షన్లు చూస్తే రెండు లక్షల దగ్గరగా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసినట్లు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించింది. సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ సమయంలో ఈ అంశం అయితే వెలుగులోకి వచ్చింది. దీంతో ఇప్పుడు కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడంలో పక్కాగా వ్యవహరించాలని, అంటే ఖచ్చితమైన రూల్స్ అయితే పాటించాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. డిసెంబర్ రెండు డిసెంబర్లో దరఖాస్తు స్వీకరణ అయితే చేస్తారు. విచారణ అలాగే ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తోంది. ఇక జన్మభూమి టూ జనవరిలో ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించిన ప్రభుత్వం ఆ సమయంలోనే కొత్త పెన్షన్లు విడుదలైతే చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే డిసెంబర్లో మీ అందరి దగ్గర అప్లికేషన్లు అయితే తీసుకుని మిమ్మల్ని అందరినీ కూడా ఎంక్వైరీ అంటే మామూలుగా ఈ చెకింగ్ అంతా కూడా చేస్తారు. విచారణ అది కూడా వీళ్ళకి పెన్షన్కి అర్హత ఉందా లేదా ఇదంతా కూడా డిసెంబర్లో చెక్ చేసి జనవరిలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్తో పాటు ఇక అన్ని రకాల పెన్షన్లు అర్హులైన వారి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. ఇక కొత్త పెన్షన్లకు ఏమేం కావాలి అంటే కనుక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు సంబంధించిన అప్లికేషన్ ఇవ్వాలి. అప్లికేషన్తో పాటుగా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు బ్యాంకు ఖాతా వివరాలు అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. అలాగే బ్యాంకు ఖాతాకి కంపల్సరిగా అంటే ఖచ్చితంగా ఫోన్ నెంబరు లింక్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇవ్వాలి. మీరు ఫోన్ నెంబర్ ఇచ్చింది బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్నట్లయితే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు ఇవ్వాలి. అప్లికేషన్ మీరు రాసి పూర్తి చేసిన application, Aadhaar card, ration card, bank account book ఈ మూడు ఇవ్వాలి. దాంతోపాటు ఫోన్ నెంబరు, ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయ్యి ఉండాలి. సో అటువంటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుంది మీకు అర్హత ఉన్నట్టయితే. ఇక వితంతు పింఛన్లు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరూ కూడా భర్త లేని వారు Aadhaar card, ration card, bank ఖాతా వివరాలు, ఫోన్ నెంబర్తో పాటుగా భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా సమర్పించాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా స్థానికంగా ఉన్న సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చే వాటిని ఎంక్వైరీ చేసి వారికి అర్హత ఉన్నట్లయితే కనుక పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలాగా ప్రభుత్వం అయితే అంగీకరించింది. అలాగే ఎవరైనా అర్హత లేని వారు ఉన్నట్లయితే వారిని కూడా ఇప్పుడు తొలగించబోతున్నారు. దానికి కూడా ప్రభుత్వం విధి విధానాలను అయితే స్పష్టం చేయబోతోంది. సో అర్హత ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. జనవరిలో అయితే కనుక మీకు కొత్త పెన్షన్లు రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా వెంటనే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.